Welcome to Waves Media Telugu. నరసరావుపేట తిట్కో హౌసుల వద్ద రెండు వందల యాభై మందికి భోజనాలు పంపిణీ చేసిన డాక్టర్ చదలవాడ అరవింద బాబు, మాజీ మున్సిపల్ చైర్మన్ సుబ్బరా గుప్తా. ముందా తుఫాను కారణంగా పొంగుతున్న కాలవలు, వాగులు పరిశీలిస్తూ మీకు నేనున్నాను అంటూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వారి యోగక్షేమాలు తెలుసుకుంటూ నడుస్తున్న మానవతావాది, పార్టీ అండగా ఉంటుంది అంటూ మీకోసమే నేను అంటూ తుఫాన్లో కూడా ఇంటింటికి తిరుగుతూ వారికి భరోసా ఇస్తున్న ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు.
అందరికీ నమస్కారం. గతంలో.
మరి గడిచిన నాలుగు రోజుల నుంచి కూడా మరి ఏదైతే తుఫాన్ తీవ్రత ఎక్కువ ఉంటుందని మరి మీడియా మిత్రులందరూ కూడా ప్రజల్లోకి వెళ్లి ప్రజలకు తెలియజేసి అప్రమత్తంగా చేయడానికి మరి మీడియా మిత్రులందరూ కూడా ఎంతో కష్టపడి చేయడం జరిగింది. ముఖ్యంగా వారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల్ని అప్రమత్తం చేసి ఆస్తి నష్టం గానీ ప్రాణ నష్టం గానీ జరగకుండా మరి తుఫాన్ యొక్క తీవ్రతను తగ్గించడానికి పూర్తిగా ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రియల్ టైం గవర్నెన్స్ రూమ్ లో కూర్చొని అక్కడి నుంచి పర్యవేక్షణ చేస్తామన్నారు. ఆర్టీజీఎస్ ఎలా ఉంటుందంటే అది మీరు చూసారు లేదా కానీ ఒక.
ప్రకృతి విపత్తులు రావడం అనేది సహజమే, కానీ ఇటువంటి ప్రకృతి విపత్తుని ఎదుర్కొని నిలబడడం మాత్రం సాధ్యమైంది ఒక కూటమి ప్రభుత్వానికి అని చెప్పొచ్చు. ఈ ఇరవై నాలుగు గంటలుగా మనం చూస్తూనే ఉన్నాం, గత మూడు రోజుల నుంచి మనకి ఈ మొంథా తుఫాను ఎంత ఇబ్బంది పెట్టింది, ఎంత మనల్ని భయభ్రాంతులకు గురి చేసింది అనేది. కానీ ముందుగా కూటమి ప్రభుత్వానికి మనందరం కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే